నమస్కారం. వీడియో పెద్దదైనా కేజ్రీవాల్కి సంబంధించిన ఒక సినిమా లాంటి విశ్లేషణ ఇది. What is Kejriwal and Aam Aadmi Party అనేది క్లియర్ కట్గా ఉంటుంది. పి సతీష్ గారు అందించినటువంటి సమాచారం యథాతథంగా. పన్నెండేళ్లుగా ఢిల్లీ తాళం చెవి దొంగ చేతిలో ఉండిందా అనేది శీర్షిక. డిసెంబర్ రెండు వేల పదమూడు షఫీక్ పులిక్కల్, విశాల్ గ్రోవర్ అనే ఇద్దరు వ్యక్తులు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను షేర్ చేశారు. అందులో అరవింద్ కేజ్రీవాల్ అనే ఆయన దేశ రాజకీయాలను మలుపు తిప్పే ఒక మహా సంస్కర్త అని, కేజ్రీవాల్ లాంటి వ్యక్తులు ఒక వంద మంది ఉంటే ఇండియాను ప్రపంచపు పది అతి గొప్ప దేశాల్లో ఒకటిగా మార్చవచ్చని తెగ పొగిడేశారు. అలాంటి వ్యాసాలు రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో ప్రతి దినపత్రికల్లో వస్తూ ఉండేవి. వాటిని చూసి చాలామంది అవన్నీ నిజమే అని నమ్మి వాటిని ఫేస్బుక్, ట్విట్టర్ అంటే అప్పట్లో ఉండేటటువంటి సోషల్ మీడియా సైట్స్లలో షేర్ చేసేవారు. దేశంలో చాలామంది అరవింద్ కేజ్రీవాల్ను మరో గాంధీ అని, మెస్సయ్య అని ఊహించుకునేవారు. మెస్సయ్య అనే ఇంగ్లీష్ పదానికి తెలుగు అర్థం ఒక దేశాన్ని, జాతిని రక్షించేందుకు బాధల్లో కష్టాల్లో ఉన్న కోట్లాది ప్రజలను వాళ్ళ బాధల నుంచి కష్టాల నుంచి విముక్తుల్ని చేయడానికి వచ్చినటువంటి ఒక దేవదూత లాంటి మనిషి అని అర్థం. సో మస్సయ్య అనే పదానికి, మోసగాడు అనే పదానికి అక్షరాలు శబ్దాలలో చాలా దగ్గరి సంబంధం ఉండటం కూడా ఇక్కడ ఆసక్తికరంగా మనం భావించాల్సినటువంటి విషయం. కేజ్రీవాల్ను బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు విమర్శించారని ఇక్కడ మనం దాని గురించి మాట్లాడుకుంటే విలువ ఉండదు. ఎందుకంటే కేజ్రీవాల్కు రాజకీయంగా ప్రత్యర్థులు కాబట్టి సహజంగానే విమర్శలు చేస్తారులే అని అనుకోవచ్చు. అలా కాకుండా కేజ్రీవాల్తో తమ ప్రయాణం మొదలుపెట్టి ఆ తర్వాత ఆయన అసలు స్వరూపం ఏమిటో తెలుసుకొని ఆయనకు దూరంగా జరిగిన వారు ఆయన గురించి ఏం చెప్పారు అనేది ఈ సుదీర్ఘ విశ్లేషణలో మనం తెలుసుకుందాం. పూర్వం ఒక రాజు తన సేవకులను ఎంతో అభిమానంగా చూసుకునేవాడు. వారిలో ఒక బంటు, అంటే సేవకుడంటే రాజుగారికి ప్రత్యేకమైన అభిమానం. ఒకసారి రాజు ఆ బంటును పిలిచి, నేను చెప్పిందల్లా చేస్తూ నన్ను ఎంతగానో సేవిస్తున్నావు కాబట్టి నీకు నేను ఏదైనా బహుమానం ఇవ్వాలి అనుకుంటున్నా, ఏదైనా అడుగు అంటాడు. అందుకు బంటు, రాజా మీరు నన్ను సేవకుడుగా ఉంచుకున్నారు, నాకు అది చాలు, ఏ బహుమానము వద్దు అన్నాడు. ఎన్ని మార్లు రాజు అడిగినా బంటు నుండి ఇదే జవాబు వచ్చేది. చివరకు రాజు ఖచ్చితంగా ఏదో అడగాల్సిందే అని పట్టుబడితే అప్పుడు ఆ బంటు, రాజా మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి ఒకరోజు నేను రాజుగా ఉండాలి అనుకుంటున్నాను, ఒక్కరోజు మాత్రమే, కాకపోతే మీరు నాకు బంటుగా ఉండాలి ఆ ఒక్కరోజు అన్నాడు. అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, అంతేనా, అయితే సరే అని ఒప్పుకున్నాడు. The rest is history. ఆ రోజు రాత్రే బంటు రాజుని చంపి రాజ్యానికి తననే రాజుగా ప్రకటించుకున్నాడు. సో ఈ కథలో రాజు అన్నా హజారే, బంటు అరవింద్ కేజ్రీవాల్. రెండు వేల నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ అవినీతి కుంభకోణాల్లో మునిగిపోయి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి కేంద్రంలో ఏర్పడ్డ ప్రభుత్వాలలో మోస్ట్ కరప్టెడ్ గవర్నమెంట్గా చెడ్డ పేరు తెచ్చుకున్న సమయంలో మహారాష్ట్రలో ప్రముఖ గాంధేయవాది అయినటువంటి శ్రీ హజారే జన్ లోక్పాల్ బిల్లు తెస్తే తప్ప అవినీతితో దేశాన్ని దోచుకుంటున్న రాజకీయ నాయకులను కట్టడి చేయలేం అని ఒక ఉద్యమం ప్రారంభించాలనుకుంటుంటే అది తెలుసుకున్న అరవింద్ కేజ్రీవాల్ హజారేను కలిసి, మీరు మహారాష్ట్ర గాంధీ, కానీ నేను మిమ్మల్ని దేశానికంతా మరో గాంధీని చేయాలనుకుంటున్నాను అన్నాడు. హజారే గారు అరవింద్ కేజ్రీవాల్తో కలిసి ఉద్యమం చేయడానికి ఒప్పుకున్నారు. కానీ ఒక షరతు పెట్టారు. ఇది పూర్తిగా నాన్ పొలిటికల్ మూమెంట్, రాజకీయేతర ఉద్యమం అలాగే ఉండాలి అని అన్నాడు. సరే అన్నాడు కేజ్రీవాల్. రెండు వేల పదకొండులో ఇండియా అగెన్స్ట్ కరప్షన్ ఐఏసీగా ఢిల్లీలో ఉద్యమం మొదలైంది. హజారే, కేజ్రీవాల్ ఇద్దరూ కూడా నిరాహార దీక్ష మొదలుపెట్టారు. మొదటి రోజు కేవలం ఐదు వందల మంది మాత్రమే వచ్చారు. కేజ్రీవాల్ ఆలోచించి అప్పుడు దేశంలో ప్రముఖులుగా ఉన్న కొందరిని ఉద్యమంలోకి తెస్తే ఉద్యమం బాగా పాపులర్ అవుతుంది అని Baba Ramdev, supreme court lawyer Shanti Bhushan, ఆయన కొడుకు ప్రశాంత్ భూషణ్, కిరణ్ బేడి, మాజీ solicitor general Santosh Hegde, admiral Ramdas, ప్రముఖ సామాజిక కార్యకర్త అరుణ్ రాయ్ లాంటి చాలామందిని సంప్రదించి అందరి మద్దతు కూడగట్టగలిగాడు. ఉద్యమం ఊపందుకుంది. ఎంత స్థాయికి ఉద్యమం ఎగసింది అంటే ప్రపంచ ప్రఖ్యాత అమెరికన్ పత్రిక టైమ్స్ ప్రపంచంలో ఆ ఏడాది వచ్చిన అత్యంత ప్రభావవంతమైన అతి బలమైన ప్రజా ఉద్యమంగా ఈ ఉద్యమాన్ని మెచ్చుకుంది. కానీ ఒక వ్యక్తి మనస్సులో ఏదో కొత్త ఆలోచన పుట్టింది. అది అన్నా హజారేకి కానీ ఇతర ప్రముఖులకి కానీ తెలియదు. రెండు వేల ఏడు ఫిబ్రవరి ఇరవై ఆరున ఇండియా అగెనిస్ట్ కరప్షన్ అనే ఒక వేదిక మొదలైంది. ఐఏసీ పేరుతో సోషల్ మీడియాలో అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొందరు వార్తలు పోస్ట్ చేస్తుండేవారు. అప్పటికే అవినీతిలో పీకల దాకా కూరుకుపోయిన సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గార్ల ప్రభుత్వంపై ప్రజలు తీవ్రమైన కోపంతో ఉన్నారు కాబట్టి ఐఏసీకి మంచి స్పందన వచ్చింది. యోగా గురువు బాబా రామ్దేవ్ ఐఏసీలో అతి ముఖ్యమైన వ్యక్తిగా ఉండేవాడు. ఆయనకు సంఘ్ పరివార్తో మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. సంఘ్ కూడా ఐఏసీని సమర్థించింది. సంఘ్ ప్రవేశించింది అంటే ఆ ఉద్యమం బలపడటం, విజయం సాధించటం ఖాయం. రెండు వేల ఏడు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికి అనేక మార్లు ఫిర్యాదులు చేసినా, ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఫలితం కనిపించలేదు. అలా మూడు నాలుగేళ్లు గడిచింది. ఆ సమయంలో అరవింద్ కేజ్రీవాల్ కబీర్ పరివర్తన్ అనే రెండు ఎన్జిఓలను నడుపుతుండేవాడు. వాటికి అమెరికాకు చెందినటువంటి ఫోర్డ్ ఫౌండేషన్ నుంచి దండిగా ఫండ్స్ వచ్చేవి. ఈ ఫోర్డ్ ఫౌండేషన్ సేవ, ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, పరిపాలనలో పారదర్శకత కాపాడేందుకు అనే అందమైన మాటలతో ప్రపంచ దేశాల్లోకి ప్రవేశించి ఎన్జిఓలకు డబ్బులు కుమ్మరించి నెమ్మదిగా ఆయా దేశ ప్రభుత్వాలను బలహీనపరిచి చివరికి ఆ దేశాలను తమ గుప్పెట్లో పెట్టుకుంటుంది.
తమ గుప్పెట్లో అంటే అమెరికా గుప్పెట్లో పెట్టుకుంటుంది. అది ఆర్ఎస్ఎస్ చేతుల్లోకి వెళితే తమ ఆటలు సాగవని, అది జాతీయవాద శక్తులు బలపడేలా చేస్తుందని పసిగట్టి ఆ ఉద్యమం ఆర్ఎస్ఎస్ చేతుల్లోకి పోకుండా చూసేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. సరిగ్గా ఆ సమయంలోనే అప్పటికే ఫోర్డ్ ఫౌండేషన్ నుంచి ఫండ్స్ అందుకుంటున్న కేజ్రీవాల్ తన ఇన్కమ్ ట్యాక్స్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఐఏసీ వైపు దృష్టి పెట్టాడు. బాబా రామ్దేవ్ను పక్కకు నెట్టి ఆర్ఎస్ఎస్ ఐఏసీలోకి రాకుండా చూసేందుకు అన్నా హజారేను కలిసి మీ నాయకత్వంలో ఇండియా అగెనిస్ట్ కరప్షన్ ఉద్యమం నడవాలని, మీరే మాకు నాయకుడు అని చెప్పి ఆయన్ని ముందుకు తీసుకొచ్చారు. హజారే పట్ల గౌరవం, విశ్వాసంతో కాదు, రామ్దేవ్ను ఆర్ఎస్ఎస్ను బయటికి గెంటడం దాని ఉద్దేశ్యం. మొత్తానికి హజారేను ఒప్పించి రెండు వేల పదకొండు ఏప్రిల్ ఐదున ఢిల్లీలో నిరాహార దీక్ష మొదలుపెట్టించాడు కేజ్రీవాల్. మంచి స్పందన రావడానికి అనేక ఎన్జిఓలను అందులోకి ఆహ్వానించారు. ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో దీక్షలో పాల్గొన్నారు. రామ్దేవ్ శిష్యులు, ఆయన అనుచరులు కూడా అనేక మంది అక్కడున్నారు. అప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన జరిగింది. కేజ్రీవాల్ అంతా తానేగా ఆ రోజు వ్యవహరిస్తూ ఉన్నాడు. వేదిక మీద అన్నా హజారే, కిరణ్ బేడి, రామ్దేవ్, శాంతిభూషణ్ లాంటి ప్రముఖులు, కొందరు బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. వేదిక మీద పెద్ద భరతమాత చిత్రపటం కూడా ఉంచారు. సుమారుగా పదకొండు గంటల ముప్పై నిమిషాలు ఉదయం ఆ సమయం అవుతోంది. అప్పుడు ఆర్ఎస్ఎస్ తరపున ప్రముఖ నాయకుడు శ్రీ రామ్ మాధవ్ గారు అక్కడికి వచ్చారు. అది గమనించిన కేజ్రీవాల్ చాలా అసహనానికి గురయ్యాడు. ఆర్ఎస్ఎస్ ఆ దీక్షలో పాల్గొనడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. వెంటనే కేజ్రీవాల్ బాబా రామ్దేవ్ను పక్కకు తీసుకువెళ్ళి, రామ్ మాధవ్ ఇక్కడికి రావడం అంటే ఇది ఆర్ఎస్ఎస్ కార్యక్రమం అని ప్రజలు అనుకుంటారు, ఈ దీక్షకు మతం రంగు వస్తుంది, వెంటనే రామ్ మాధవ్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పండి అలా అని బలవంత పెట్టాడు. రామ్దేవ్ ఎంత చెప్పినా కేజ్రీవాల్ వినలేదు. చేసేదేమి లేక రామ్దేవ్ వెళ్ళి రామ్ మాధవ్ గారితో జరిగిన విషయం చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని కోరారు. శ్రీ రామ్ మాధవ్ వెళ్ళిపోయారు. తాను కాకుండా మరెవ్వరైనా ఎదగడానికి కానీ, తనతో పాటు మరెవ్వరిని ఎదగనివ్వడానికి కానీ అరవింద్ కేజ్రీవాల్ సహించడు అని ఈ సంఘటన మనకు స్పష్టంగా చూపిస్తుంది. రెండు వేల పదకొండు ఏప్రిల్ నెల మొదటి వారంలో ఒక రోజు, అప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిగా షీలా దీక్షిత్ కాంగ్రెస్ పార్టీ నుంచి అధికారంలో ఉన్నారు. ఆ రోజు ఉదయం ఆమె కుమారుడు సందీప్ దీక్షిత్, ఆయన కూతురు తారాయామిని దీక్షిత్ లోధి పార్కులో జాగింగ్ చేస్తుంటే వెనుక నుంచి చోర్ చోర్ భాగ్రహ హై అని కొందరు గట్టిగా అరుస్తూ ఉంటే సందీప్ దీక్షిత్ వెనక్కి తిరిగి చూశారు. అలా అంటున్నది రోజూ తన కాలనీలో తనకు ఎదురుపడే వ్యక్తులే. స్వతహాగా సున్నిత మనస్కుడైన ఆయన వెంటనే తన తల్లి ముఖ్యమంత్రి అయినటువంటి షీలా దీక్షిత్ దగ్గరికి వెళ్ళి, అమ్మా, మన ప్రభుత్వం పైన సామాన్య ప్రజల్లో గట్టి వ్యతిరేకత మొదలైంది, మనం అన్నా హజారే నాయకత్వంలో నడుస్తున్న నిరాహార దీక్షను విరమింపజేయకపోతే చాలా పెద్ద తప్పు అవుతుంది అలా అన్నప్పుడు ఆమె అందుకు ఒప్పుకొని, మన పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీకి అన్నా హజారే గారికి సన్నిహితుడైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అడిగారు. అప్పుడు సందీప్ దీక్షిత్ మాథ్యూ అనే ఒక జర్నలిస్ట్ గురించి చెప్పాడు. ఆ రోజే సందీప్ దీక్షిత్ మాథ్యూని సంప్రదించి విలాసరావు దేశ్ముఖ్, ఈయన మహారాష్ట్రకు చెందినటువంటి ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు, ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ జెనీలియాకు మామ. సో ఇతనితో సమస్యను చర్చించి కేంద్ర ప్రభుత్వం ముందు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం ముందు అన్నా హజారే గారి ఇండియా అగెనిస్ట్ కరప్షన్ చేస్తున్నటువంటి డిమాండ్స్ విషయంలో ఒక కీలకమైన నోట్ను ఉంచారు. అదే నోట్ను మరుసటి రోజు హజారే, కేజ్రీవాల్ మొదలైన వారు దీక్ష చేస్తున్న శిబిరం దగ్గరకు వెళ్ళి అన్నా హజారే గారిని కలిసి జన్ లోక్పాల్ బిల్లు తేవడంపై తాము ఏమి చేయదలుచుకున్నామో ఆయనకు చెప్పారు. అన్నా హజారే చాలా వరకు కన్విన్స్ అయ్యి ఇదే మాటను బహిరంగంగా ప్రజలకు మైక్ ద్వారా ప్రకటించండి అని చెప్పారు. సంతోషించినటువంటి సందీప్ దీక్షిత్, విలాసరావు దేశ్ముఖ్ ఇతరులు పైకి లేచి వెళుతూ ఉండగా అన్నా హజారే వారిని ఆపి, చూడండి, ఈ నోట్లోని ఉన్నటువంటి విషయాల్ని ఇక్కడ ఎవరికీ చెప్పకండి, నోట్ వారికి చూపించకండి అని కొంచెం దూరంలో ఉన్నటువంటి కేజ్రీవాల్ బృందాన్ని చూస్తూ అన్నారట. ఈ మొత్తం ఎపిసోడ్ స్వయానా సందీప్ దీక్షిత్ ఏసియా న్యూస్ ఇంటర్నేషనల్కి ఇచ్చినటువంటి స్మితా ప్రకాష్ రాజ్ గారి పాడ్కాస్ట్లో ఉంది. సో మనం తయారు చేసినటువంటి వంటకం కాదు. అంటే దీక్ష మొదలైన వారం రోజుల్లోనే అన్నా హజారే గారికి కేజ్రీవాల్ మనస్తత్వం బాగా అర్థమైంది. నెమ్మదిగా ఇండియా అగెనిస్ట్ కరప్షన్ ఉద్యమాన్ని కేజ్రీవాల్ హైజాక్ చేస్తున్నాడు అని, దాన్ని ఆయన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికి వాడుకుంటున్నాడు అని అన్నాకు తెలిసొచ్చింది. అప్పటి కేంద్ర ప్రభుత్వానికి ఇండియా అగెనిస్ట్ కరప్షన్కు మధ్య ఒక అంగీకారం కుదిరితే అక్కడికి ఉద్యమం ఆగిపోవడం, హజారే గారికి ఘనత పేరు రావడం జరిగిపోతుంది. అప్పుడు తన మనసులో ఉన్నటువంటి లక్ష్యం దెబ్బతింటుంది అని కేజ్రీవాల్ ఆలోచించి ఏ ప్రభుత్వము ఒప్పుకొని నెరవేర్చలేని డిమాండ్లను తయారు చేసి ప్రభుత్వం ముందు పెట్టాడు. అంటే తాను ఏ ఉద్యమంలో పాల్గొంటున్నాడో ఆ ఉద్యమం విజయం సాధించి సమస్య పరిష్కారం కాకూడదని కేజ్రీవాల్ రహస్యంగా ఆ ఉద్యమాన్ని దొంగ దెబ్బ తీశాడన్నమాట. అది గమనించిన హజారే కేజ్రీవాల్లో బయటికి కనపడని ఒక అపరిచితుడు ఉన్నాడని గ్రహించాడు. ఏ ఉద్యమం అయినా అందులో పనిచేస్తున్న సభ్యులకు వేరు వేరు లక్ష్యాలు ఉంటే అది విజయవంతం కాదు. ఇండియా అగెనిస్ట్ కరప్షన్ ఉద్యమం పక్కదారి పట్టింది. దేశ ప్రజల్లో ఎన్నో ఆశలు కల్పించినటువంటి ఒక గొప్ప ఉద్యమం విఫలమైంది. కేజ్రీవాల్ హజారే గారిని పక్కన పెట్టి హజారే వద్దంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ స్థాపించాడు. అవసరానికి అన్నా హజారేని వాడుకుని ఆ తరువాత రసంలోంచి కరివేపాకును తీసేసినట్లుగా పడేశాడు. కేజ్రీవాల్లోని ఈ అధికార దాహం చూసి ఆశ్చర్యపోయిన మాజీ సొలిసిటర్ జనరల్ సంతోష్ హెగ్డే, ప్రముఖ సామాజిక కార్యకర్త అరుణ్ రాయ్, ప్రొఫెసర్ ఆనంద్ కుమార్, సుప్రీంకోర్టులో న్యాయవాది శాంతిభూషణ్ మొదలగు ప్రముఖులందరూ కూడా కేజ్రీవాల్కు దూరంగా జరిగారు. అయినా కేజ్రీవాల్ పెద్దగా వర్రీ అవ్వలేదు. ఎందుకంటే అప్పటికే ఆయనకు కావాల్సిన పాపులారిటీ, పబ్లిసిటీ వచ్చేసాయి. మన పల్లెల్లో అంటూ ఉంటారు, ఏరు దాటే వరకు గంగమ్మ అని మొక్కి ఏరు దాటాక పోవే పింగమ్మ అని. సో రాజకీయాలకు దూరంగా ఇండియా అగెనిస్ట్ కరప్షన్ ఉద్యమాన్ని ఉంచాలనే అన్నా హజారే మొదటి ఆకాంక్ష ఆ విధంగా మొదట్లోనే ముక్కలైంది. అక్టోబర్ రెండు రెండు వేల పన్నెండున ఢిల్లీలో రాజకీయాలలో కొత్త ఒరవడి సృష్టిస్తామని పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇంతవరకు దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయని విధంగా పరిపాలన చేయబోతున్నామని, సామాన్యుడే మా పార్టీకి ఆదర్శం, ఆధారమని చక్కని భాషలో ప్రజలను సమ్మోహితులను చేశాడు కేజ్రీవాల్. విద్యావంతులు మాత్రమే కాదు, సామాన్యులు, చదువురాని వారు కూడా కేజ్రీవాల్ను నమ్మి వెంట నడిచారు. కేజ్రీవాల్లో దేశం మరో జయప్రకాష్ నారాయణ్ గారిని చూసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జేపీ గారి అవినీతి వ్యతిరేక ఉద్యమం ఎంతమందిని ప్రభావితం చేసిందో అంతమందిని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావితం చేయగలిగింది. కానీ జేపీ ఉద్యమానికి ఆమ్ ఆద్మీ పార్టీకి మధ్య ఒకే ఒక తేడా ఉంది, that's character. నిబద్ధత, నిజాయితీ, ఆదర్శవంతమైన వ్యక్తిత్వం ఒక వ్యక్తిని మహోన్నతుణ్ణి చేస్తాయి. ప్రేమ, నిజాయితీ, నిస్వార్థం ఈ మూడు గుణాలు ఉన్న వ్యక్తి ముందు లోకం మోకరిల్లుతుంది అని వివేకానంద అన్న మాటలు అక్షర సత్యాలు. మారిన కాలం, పరిస్థితులు నల్లటి మేఘాల్లాగా అప్పుడప్పుడు అడ్డు రావచ్చునేమో కానీ మిగిలేది, వెలిగేది, వెలిగించేది సత్యం అనే సూర్యుడే. కేజ్రీవాల్లోని లోపలి మనిషిని ఈ దేశంలో మేధావులు అనబడేవారు కూడా కనిపెట్టలేకపోయారు. రాజకీయ పార్టీ పెట్టి అధికారం కోసం కేజ్రీవాల్ పడుతున్న ఆరాటం చూసి అన్నా హజారే ఎంత నిరాశపడ్డారంటే సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల పన్నెండున హజారే ఇక మీదట కేజ్రీవాల్ చిత్రపటం పక్కన నా ఫోటో ఎక్కడా పెట్టకండి అని అన్నారు. రెండు వేల పదమూడులో ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. బీజేపీకి ముప్పై రెండు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఎనిమిది, కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది సీట్లు వచ్చాయి. డెబ్బై సీట్లున్న అసెంబ్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు ముప్పై ఆరు సీట్లు కావాలి. ఎవరికీ రాలేదు. Hung assembly. BJP నేను ప్రభుత్వం ఏర్పాటు చేయలేను అని చెప్పింది. కేజ్రీవాల్ ఆలోచించాడు. తనకి ఇరవై ఎనిమిది, కాంగ్రెస్కి ఎనిమిది కలిస్తే ముప్పై ఆరు. కాంగ్రెస్ మద్దతు తీసుకున్నాడా అంటే తీసుకున్నాడు. ఎవరికి వ్యతిరేకంగా ఇండియా అగెనిస్ట్ కరప్షన్ ఉద్యమం పుట్టిందో ఆ కాంగ్రెస్ పార్టీతోనే కాపురానికి సిద్ధమయ్యాడు. ఎన్నికల ప్రచారంలో కేజ్రీవాల్ బహిరంగ సభల్లో లిస్టు పట్టుకుని చదివేవాడు. నా దగ్గర ఉన్న ఈ లిస్టులో సోనియా గాంధీ, రాబర్ట్ వాద్రా, చిదంబరం, శరద్ పవార్, కపిల్ సిబల్, లాలూ యాదవ్ ఉన్నారు. వీళ్ళంతా అవినీతి పరులే, వీళ్ళందరూ కూడా తమ పదవులకు రాజీనామా చేయాలి, వీళ్లను జైలుకు పంపించాలి, వీళ్లను మనం బయట తిరగనివ్వాలా అని ప్రశ్నించాడు. జనం మంత్రముగ్ధులయ్యేవారు. మరి అటువంటి వాళ్ళున్న కాంగ్రెస్ పార్టీ సహాయం ఎందుకు తీసుకున్నాడు? అధికారం కోసమే కదా. నేను నా ఇద్దరు పిల్లల సాక్షిగా దేశ ప్రజలకు మాటిస్తున్నాను, నేను రాజకీయాల్లోకి వెళ్ళను, పార్టీ పెట్టను, పదవి చేపట్టను అని అక్టోబర్ పదకొండు రెండు వేల పదకొండున అర్నబ్ గోస్వామి, అప్పుడు టైమ్స్ నౌలో ఉండేవాడు ఆయన, సో అతనితో కేజ్రీవాల్ మాట్లాడారు ఈ విధంగానే.
I'll never fight an election. I have a few dreams for this country. Lokpal is one of them. Good judicial system is another. Electoral reforms and decentralization of political power so that participatory democracy is there. These are my dreams and that is all I will work for.
But ఎలా మారిపోయారు? ఇప్పుడు హజారే గారిని కాసేపు పక్కన పెడదాం, డాక్టర్ కుమార్ విశ్వాస్ గారి వద్దకు వద్దాం. మొదటి నుంచి ఉద్యమంలో కేజ్రీవాల్తో ఉండినటువంటి ప్రముఖ కవి, రచయిత, ప్రవచనకర్త. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ మద్దతు వాపసు తీసుకోవడంతో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం పడిపోయింది. కానీ రెండు వేల పదిహేను అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై సీట్లలో అరవై ఏడు సీట్లు గెలిచి ప్రచండ విజయం సాధించింది. ఎన్నికలు అయిపోయాక ఏ పదవి తీసుకోనన్న కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయ్యాడు. నాకు బంగ్లా వద్దు, టూ బిహెచ్కే నివాసం చాలు అన్న కేజ్రీవాల్ పెద్ద బంగ్లా ఇచ్చే వరకు వదిలిపెట్టలేదు. నేను నా మంత్రులు ఆమ్ ఆద్మీలాగా మెట్రోలో ప్రయాణిస్తామన్న కేజ్రీవాల్ ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజునే ఆయన ఆయన మంత్రులు అతి ఖరీదైన కార్లలో వచ్చారు.
दस गाड़ियां पीछे, ब्लैक कमांडो आगे, व्हाइट कमांडो, फलाने कमांडो, मेरे साथ वो सब नहीं चलता।
ఆ సమయంలో ఒకరోజు డాక్టర్ కుమార్ బిశ్వాస్ కేజ్రీవాల్ను తన ఇంటికి భోజనానికి పిలిచారు. భోజనం చేస్తూ డాక్టర్ విశ్వాస్ కేజ్రీవాల్తో, ఇంత విలాసవంతమైన బంగ్లా, కారు మనం వద్దనుకున్నాం కదా, ఇప్పుడు మనమే ఇలా చేయడం తప్పు కదా అని అంటే, అందుకు కేజ్రీవాల్ రాజకీయాల్లో ఇవన్నీ అవసరం, ఇది తప్పు కాదు అని సమర్థించుకోవడం విన్నాక డాక్టర్ విశ్వాస్ ఆశ్చర్యపోయాడట. స్వయంగా ఆయనే చెప్పిన మాటలివి. మరికొన్ని రోజులకు తాను పంజాబ్పై దృష్టి పెట్టాలి అనుకుంటున్నట్లుగా కేజ్రీవాల్ డాక్టర్ విశ్వాస్తో అన్నాడంట. ఆ సమయం నుంచే పంజాబ్ను విడగొట్టి ఖలిస్తాన్ పేరుతో దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్న ఖలిస్తానీ వాదులతో కేజ్రీవాల్ సన్నిహితంగా ఉండటం, వారి ఇళ్లల్లో కేజ్రీవాల్ చర్చలు చేయటం డాక్టర్ విశ్వాస్ దృష్టికి వచ్చింది. ఒకరోజు డాక్టర్ విశ్వాస్ కేజ్రీవాల్ ఇంటికి వెళ్ళారట. అప్పుడు అక్కడ ఖలిస్తాన్ వేర్పాటువాదులు ఉండటం చూసి చాలా ఆశ్చర్యపోయిన విశ్వాస్ తరువాత రోజు ఆ విషయం ప్రస్తావిస్తే కేజ్రీవాల్ ఇలా అన్నారట, పంజాబ్ రాష్ట్రానికి త్వరలో ఆప్ ముఖ్యమంత్రి రాబోతూ ఉన్నాడు, అది నేనే అన్నట్ట. అప్పుడు విశ్వాస్, అరవింద్ నీకు పంజాబ్ గురించి తెలీదు, సిక్కు పంజాబీ కాని వ్యక్తిని పంజాబ్ సమాజం ముఖ్యమంత్రిగా ఒప్పుకోదు అంటే, అందుకు కేజ్రీవాల్ ఇచ్చిన సమాధానం విశ్వాస్ ఉలిక్కి పడేలాగా చేసింది. ఇంతకు కేజ్రీవాల్ ఏమన్నాడు అంటే, నీవన్నట్లు పంజాబ్కు నేను ముఖ్యమంత్రి కాలేకపోతే ఏర్పడబోయే ఖలిస్తాన్ అనే కొత్త దేశానికి తొలి ప్రధానమంత్రి అవుతాను అన్నాడట. That is what Kejriwal. మీరు యోగేంద్ర యాదవ్ అనే ఒక ఆయనను తరచూ టీవీ ఛానల్స్లలో చూస్తూ ఉంటారు. చాలా ప్రశాంతంగా చిన్నపిల్లలకు స్కూల్లో పాఠాలు చెబుతున్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. ఈయన కూడా రెండు వేల పదకొండు నుంచి అన్నా హజారే, ప్రశాంత్ భూషణ్, శాంతిభూషణ్, కిరణ్ బేడి, స్వామి అగ్నివేష్, Santosh Hegde, Medha Patkar, professor Anand Kumar, doctor Kumar Vishwas లాంటి ప్రముఖులతో పాటుగా ఇండియా అగైనెస్ట్ కరప్షన్ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆమ్ ఆద్మీ పార్టీలో కూడా చేరాడు. రెండు వేల పదమూడులో ఆమ్ ఆద్మీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక్క ఏడాది కూడా పూర్తి కాలేదు, అప్పుడే ఆప్లో లుకలుకలు మొదలయ్యాయి. అధికారం అడ్డుపెట్టుకుని ఆమ్ ఆద్మీ పార్టీపై పై స్థాయి నాయకులు, క్రింది స్థాయి నేతలు దందాలు, పైరవీలు చేపట్టడం మొదలైంది. లంచాలు, బంధుప్రీతి ఒకటేమిటి, అన్ని అంటురోగాలు కూడా ఆమ్ ఆద్మీ పార్టీలో పెరిగిపోతూ ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగా ఎవరు కేజ్రీవాల్ని ప్రశ్నించినా వారికి పట్టే గతి ఏమిటంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం. అదే జరిగింది యోగేంద్ర యాదవ్, ప్రశాంత్ భూషణ్ల విషయంలో. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఇద్దరిని అరవింద్ కేజ్రీవాల్ ఏప్రిల్ ఇరవై రెండు వేల పదిహేనున సస్పెండ్ చేశారు. ఈ యోగేంద్ర యాదవ్ ఈ మధ్య ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి చెప్పారు. ఇది కేజ్రీవాల్ ఎంత మోసగాడో మనకి స్పష్టంగా చూపిస్తుంది. ఈ ఏడాది ఫిబ్రవరి ఐదున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. తన పార్టీ ఓడిపోతున్నట్లుగా కేజ్రీవాల్కు రహస్య నివేదికలు అందాయి. అంతే, వెంటనే తనకు వెన్నతో పెట్టిన విద్య అయినటువంటి అబద్ధాలు, డ్రామాలు మొదలుపెట్టాడు. బీజేపీ మా పార్టీకి చెందినటువంటి ఇరవై మంది ఎమ్మెల్యేలను కొనాలని కుట్ర పన్నుతోంది, ఒక్కొక్కరికి ఇరవై కోట్ల రూపాయల ఆఫర్ ఇస్తోంది, మా వాళ్లకు బీజేపీ ఫోన్ కాల్స్ చేస్తోంది అని కేజ్రీవాల్ ఆరోపణలు చేశాడు. మరుసటి రోజే ఒక ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్త యోగేంద్ర యాదవ్ను కలిసి, సార్, నిన్న కేజ్రీవాల్ నన్ను ఇంటికి పిలిపించి కొన్ని ఫారెన్ సిమ్స్ ఇచ్చి ఢిల్లీ బోర్డర్ దాటాక నేను ఇస్తున్నటువంటి ఈ మొబైల్ నెంబర్లకు నీవు ఫోన్ చేసి బీజేపీ తరపున వ్యక్తిగా మాట్లాడుతున్నట్లుగా డబ్బులు ఆఫర్ చేయాలి అని కొందరు ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేల నెంబర్లు నాకు కేజ్రీవాల్ ఇచ్చారు. ఇటువంటి నీచపు పార్టీలో ఇన్నాళ్ళు ఉన్నందుకు నేను ఎంతో పాపం చేశాను అని వాపోయాడట. నిజానికి ఆ కార్యకర్త ఆమ్ ఆద్మీ పార్టీ కోసం తన ఉద్యోగాన్నే వదులుకొని రెండు వేల పన్నెండు నుంచి ఆప్లో పనిచేస్తున్న కమిటెడ్ కార్యకర్త. ఇక ఇప్పుడు స్వాతి మాలీవాల్ విషయానికి వద్దాం. ఈమె కేజ్రీవాల్తో ఇరవై ఏళ్లుగా పరిచయం ఉన్న వ్యక్తి, ఆయనతో పనిచేస్తున్నటువంటి మహిళ, ఆమ్ ఆద్మీ పార్టీ తరపున రాజ్యసభ మెంబర్. ఇంతకుముందు ప్రశాంత్ భూషణ్, యోగేంద్ర యాదవ్, కుమార్ విశ్వాస్, మయాంక్ గాంధీ, అజిత్ ఝా, ఆనంద్ కుమార్ల లాగా ఆమ్ ఆద్మీ పార్టీలో కేజ్రీవాల్ ఆయన బృందం చేస్తున్నటువంటి తప్పులను ప్రశ్నిస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో ఈమెను రాజ్యసభకు రాజీనామా చేయమని చెప్పి కేజ్రీవాల్ అడిగాడు. తాను ఏ తప్పు చేయలేదని, కేవలం పార్టీలో జరుగుతున్న అవినీతిని ప్రశ్నించాలని చెప్పినా కేజ్రీవాల్ ఆగలేదు. తన తప్పుల్ని ఎత్తి చూపే ఎవరినైనా సరే, తనను ప్రశ్నించే వారు ఎవరినైనా సరే కేజ్రీవాల్ పార్టీలో ఉండనివ్వడు. వెంటనే స్వాతి మీద ఇక్కడ మనం చెప్పలేం, అలాంటి ఆరోపణలు చేయించాడు కేజ్రీవాల్. దాన్ని సూక్ష్మంగా క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు. సో చాలా అవమానపడినటువంటి స్వాతి మలీవాల్ రెండు వేల ఇరవై నాలుగు మే పదహారు ఉదయం ఈ విషయం చర్చించడానికి కేజ్రీవాల్ ఇంటికి వెళ్ళింది. ఇంతలో లోపల నుంచి బిభవ్ కుమార్ అనే వ్యక్తి బయటకు వచ్చి ఎందుకు వచ్చారు అని స్వాతిని అడిగాడు.
కేజ్రీవాల్ గారితో కొన్ని విషయాలు మాట్లాడాలి అని అనగానే బిభవ్ కుమార్ ఆమె మీద దాడి చేశాడు. కింద పడేసి ఆమె గుడ్డలు చించి కాళ్లతో ఏడెనిమిది మార్లు ఆమెను తన్నాడు. ఆమె నిస్సహాయంగా అరిచినా కూడా ఎవ్వరూ ఆమెను కాపాడేందుకు రాలేదు. ఆ సమయంలో కేజ్రీవాల్, ఆయన భార్య ఇంట్లోనే ఉన్నారు. షాకింగ్ విషయం ఏమిటంటే, నేను ఇప్పుడు మెన్స్ట్రుయేషన్ పీరియడ్స్లో ఉన్నాను అని చెప్పినా కూడా, అని వేడుకుంటున్నా కూడా వదలలేదు ఆమెని. ఆమె తప్పించుకుని దగ్గరలోని పోలీస్ స్టేషన్కు పరిగెత్తి కంప్లైంట్ చేసింది. ఈ బిభవ్ కుమార్ సాధారణ వ్యక్తి కాదు. ఇతను కేజ్రీవాల్కి అత్యంత సన్నిహితుడు, పిఏ కూడా. హ్యూమనిజం, గాంధీయిజం, అంబేద్కరిజం వగైరా వగైరా సిద్ధాంతాలు మావి అని చెప్పుకుంటూ పుట్టినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నిజానికి ఒక పాముల పుట్ట. ఫైనల్గా ప్రైడ్ గోస్ బిఫోర్ డిస్ట్రక్షన్ అంటారు కదా ఇంగ్లీష్లో, అంటే మనిషి అధోగతి చెందే ముందు అహంకారం వచ్చి పలకరిస్తుంది అని అర్థం. అరవింద్ కేజ్రీవాల్కి ఈ వాక్యం చక్కగా వర్తిస్తుంది. ఢిల్లీకి రాజును నేనే, నాలుగు అక్టోబర్ రెండు వేల పదిహేడు అన్న మాట. మోదీజీ, మీరు ఈ జన్మలో నన్ను కానీ ఆమ్ ఆద్మీ పార్టీని కానీ ఢిల్లీలో ఓడించలేరు. నన్ను ఓడించాలంటే మీరు ఇంకో జన్మ ఎత్తాలి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేడున కేజ్రీవాల్ అడిగిన మాట. దీన్నే ప్రైడ్ గోస్ బిఫోర్ డిస్ట్రక్షన్ అంటారు. మనిషిని కుప్పకూల్చేసే గుణాలు కొన్ని ఉంటాయి. అందులో ప్రధానమైనది అహంకారం. అహంకారం, అహంభావం, అరవింద్ కేజ్రీవాల్ అనే ఈ మూడు పదాల యొక్క మొదటి అక్షరం ఆనే. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఫిబ్రవరి ఐదున పూర్తయ్యాయి. ఆ సాయంత్రమే దాదాపుగా అన్ని మీడియా సంస్థలు, ఇతర పోల్ ఏజెన్సీస్ తమ తమ ఎగ్జిట్ పోల్స్ని ఇచ్చేశాయి. నైంటీ నైన్ పర్సెంటేజ్ సంస్థలు బీజేపీ గెలుస్తున్నట్లుగా, ఆప్ ఓడిపోతున్నట్లుగా చెప్పేశాయి. కానీ ఇక్కడ యాక్సిస్ my India ఇవ్వబోయే ఎగ్జిట్ పోల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ప్రదీప్ గుప్తా నడిపే ఈ సంస్థ చాలా యాక్యురేట్గా ఉంటుంది. ఇంతవరకు చెప్పినటువంటి తొంభై రెండు ఎగ్జిట్ పోల్స్లో ఎనభై ఆరు ఖచ్చితంగా అవే నెంబర్లు వచ్చాయంటే వాళ్ళ స్ట్రైక్ రేట్ ఎంత గొప్పగా ఉంటుందో మనం అంచనా వేయొచ్చు. ప్రదీప్ గుప్తా తన నెంబర్లను మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఆరు సాయంత్రం ఆరు గంటలకు విడుదల చేశాడు. ఆయన చెప్పిన నెంబర్లే ఫిబ్రవరి ఎనిమిదిన వచ్చాయి. ఆ రోజు ఒక ఇంగ్లీష్ టీవీ ఛానల్ యాంకర్ ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతున్నందుకు మీ దృష్టిలో ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అని అడిగితే ఆయన వెంటనే చెప్పిన జవాబు, అరవింద్ కేజ్రీవాల్ చెప్పిన రాజకీయాలకు చేస్తున్న రాజకీయాలకు మధ్య భారీ వ్యత్యాసం, అంతరం ఉందని ఓటర్లు గమనించారు అని చెప్పారు. అక్షర సత్యం ఇది. అధికారంలోకి రాకముందు రాజకీయ నాయకులకు అంత పెద్ద పెద్ద భవనాలు ఎందుకు, వాళ్ళు కూడా సామాన్య ప్రజల్లాగా చిన్న ఇళ్లల్లో ఉండాలి అని కనపడిన ప్రతి మైకులోంచి అరిచిన కేజ్రీవాల్, మనమంతా కోవిడ్తో పోరాడుతూ ఉంటామో వెళ్ళిపోతామో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు చాలా నిశ్శబ్దంగా అరవింద్ కేజ్రీవాల్ అప్పటికే ఉన్న నాలుగు గవర్నమెంట్ బంగళాల్ని కూల్చి ఢిల్లీ ట్యాక్స్ పేయర్స్ డబ్బులతో కట్టుకున్న అంతఃపురం ఖర్చు అక్షరాల నలభై ఐదు కోట్ల రూపాయలు. ఆ రాజ్మహల్లో దేనికెంత ఖర్చు చేశారో మనం ఇక్కడ చూసుకుంటే ఇంటీరియర్ డెకరేషన్కి పదకొండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు, మార్బుల్ ఫ్లోరింగ్కి ఆరు కోట్ల పైచిలుకు, ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్కే రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు, వార్డ్రోబ్స్ అంటే గుడ్డలు పెట్టుకోవడానికి గూడు అది కూడా కోటి నలభై ఒకటి లక్షల రూపాయలు, విండో కర్టెన్స్ కోటి రూపాయలు, ఒక్కొక్క కర్టెన్ ఎంతో తెలుసా, ఎనిమిది లక్షల రూపాయలు. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ ఇంట్లో ఇరవై ఎయిర్ కండిషనర్స్ ఉన్నాయి, ఎంత విద్యుత్ వృధా అవుతోంది చూడండి అని చెప్పి పలికినటువంటి ఆదర్శ పురుషుడు అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాడిన విద్యుత్తు చూడండి.
మనలాంటి సామాన్య ప్రజలు నెలకి రెండు వందల నుంచి మూడు వందల యూనిట్ విద్యుత్తు ఖర్చు చేస్తేనే భయం వేస్తుంది. కేజ్రీవాల్ తన శీష్ మహల్కి రోజుకు ఏడు వందల డెబ్బై యూనిట్ల విద్యుత్తును వాడాడు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వాడిన విద్యుత్తు ఐదు లక్షల అరవై వేల మూడు వందల ముప్పై ఐదు యూనిట్లు. అందుకైన బిల్లు నలభై ఒక్క లక్షల యాభై ఒక్క వేల మూడు వందల నలభై రూపాయలు. అప్పుడు ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చేసినటువంటి విద్యుత్ ఖర్చు ఖరీదు పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు. ఎన్నికలప్పుడు ముఖ్యమంత్రిగా ఉండిన అతిషి మార్లేనా చేసిన విద్యుత్ ఖర్చు పంతొమ్మిది లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు. ఆప్ క్యాబినెట్లో ఆరోగ్య అర్బన్ డెవలప్మెంట్ మంత్రి సౌరభ్ భరద్వాజ్ చేసిన విద్యుత్ ఖర్చు పది లక్షల పైచిలుకే. త్రాగడానికి కుటుంబానికి మొత్తం ఒక బిందె నీరు దొరకడం కష్టమైన ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రోజుకు నీటి మీద చేసిన ఖర్చు ఐదు వేల ఏడు వందల రూపాయలు. రెండేళ్లకైన ఖర్చు ఒక లక్ష పదమూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ కూడా నార్మల్ లెక్కలు కావు, కాగ్ ఇచ్చిన నివేదికల్లోనివే, సొంతంగా మనం రాసుకున్నది కాదు. ఇంతటి మోసాన్ని ప్రజలు ఎన్నాళ్ళని భరిస్తారు? అందుకే తాను పోటీ చేసిన కొత్త ఢిల్లీ నియోజకవర్గంలో అరవింద్ కేజ్రీవాల్ ప్రత్యర్థి బీజేపీకి చెందిన పర్వేష్ వర్మని నిజానికి చాలా గట్టి పోటీదారు కాదు, అయినా కూడా కేజ్రీవాల్ అతని చేతిలో ఓడిపోయాడు. పర్వేష్ సింగ్ వర్మ కేజ్రీవాల్ని ఓడించాడు అనడం కంటే ప్రజలు కేజ్రీవాల్ని ఓడించారు అనడం సరిగ్గా ఉంటుంది. ఎన్నికల్లో ఓడాక మార్చి ఐదున కేజ్రీవాల్ విపాసన ధ్యానం చేసుకోవడానికి పంజాబ్లోని హోషియాపూర్ వెళ్ళినప్పుడు ఆయన ఇరవై మూడు కార్ల సవారీలో వెళ్ళాడు. నిజానికి అన్ని కార్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెంట కూడా వెళ్ళవు. కేజ్రీవాల్ ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే కూడా కాదు. మరి ఆయనకెందుకు అంత సెక్యూరిటీ? ఎవరి డబ్బు అది? అరవింద్ కేజ్రీవాల్లో ఎంతటి కపటి అయిన మనిషి ఉన్నాడంటే ముఖ్యమంత్రి అయ్యాక ఆయన తనతో ఒక్క శాఖను కూడా ఉంచుకోలేదు. అది సింప్లిసిటీ కాదు. జరిగిన అవినీతి అక్రమాలలో అన్ని ఫైళ్ల మీద ఇతరుల సంతకాలు ఉంటాయి, కానీ కేజ్రీవాల్ సంతకాలు ఉండవు. అంటే ఇన్వెస్టిగేషన్ జరిగినప్పుడు ఇరుక్కునేది ఎవరు? తెలివిగా ఇరికించింది ఎవరు? తాను ఇరుక్కోకుండా ఉండేందుకే కేజ్రీవాల్ ఏ శాఖను టచ్ చేయలేదు, తీసుకోలేదు. చివరిగా ఒకసారి ఢిల్లీలోని సుందర్ నగర్ నియోజకవర్గంలోని ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి కేజ్రీవాల్ స్థానిక ఎమ్మెల్యే వెళ్ళాలి. కార్లు సిద్ధంగా ఉన్నాయి. కేజ్రీవాల్ ఆరు రూపాయలు చేసేటటువంటి రెనాల్డ్స్ పెన్ జేబులో పెట్టుకొని తన నివాసం నుంచి బయటకు వచ్చాడు. చొక్కా గుండీలు కింద మీద పెట్టుకున్నాడు. అది చూసి ఎమ్మెల్యే, సార్ సార్ మీరు చొక్కా గుండీలు సరిగ్గా పెట్టుకోలేదు సార్ అన్నాడు. కేజ్రీవాల్ సరి చేసుకోలేదు. ముఖ్యమంత్రి గారికి వినపడలేదేమోనని ఎమ్మెల్యే మరోసారి అదే మాట చెబితే కేజ్రీవాల్ ఆయనతో ఇలా అన్నాడట, నేను కావాలని ఇలా పెట్టుకున్నాను, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలానే చేయాలి. బహుశా ఇలాంటి వాళ్ళు ముందు ముందు పుట్టుకొస్తారు అని ముందే ఊహించినటువంటి అబ్రహాం లింకన్ పద్దెనిమిది వందల అరవైలోనే ఒక గొప్ప మాట చెప్పారు. ఒకరిని అన్ని మార్లు మోసం చేయొచ్చు, అందరినీ ఒకసారి మోసం చేయొచ్చు, కానీ అందరినీ అన్నిసార్లు మోసం చేయలేం. ఇలా ఈ రంగం సినిమాలు ఒక వంద కలిపితే వచ్చేటటువంటి స్టఫ్ కేజ్రీవాల్ని తవ్వుతా ఉంటే వస్తాయన్నమాట. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే కేవలం కేజ్రీవాల్ని కాదు, ఒక పొలిటీషియన్ ఎంత డేంజరస్గా ఉంటాడు ఇన్ అండ్ అవుట్ అనేది మనం గమనించాలి. ఒక పెద్ద కేస్ స్టడీ లాగా దీన్ని మనం భావించాలి. సరే, ఇప్పుడు కేజ్రీవాల్ పని అయిపోయినట్లేనా అంటే, ఇక ఎప్పటికీ గెలవడా అంటే అలా ఏం లేదు. తన మోసాలకు తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకుని లేదా మళ్ళీ నటించి ప్రజలకు బహిరంగ క్షమాపణలు లాంటివి చెప్పి ప్రైవేట్ మరియు పబ్లిక్ లైఫ్లో ఆదర్శంగా ఉంటాను అని కాస్తో కోస్తో నిరూపించుకుంటే మళ్ళీ ఆయన గెలవచ్చు. సో ఇవి రాజకీయాలు ఇలాగే ఉంటాయి, వీళ్ళు ఎప్పటికీ గెలవరు, వీళ్ళు ఎప్పటికీ పదవుల్లోనే ఉంటారని మనం చెప్పలేము. So that is what the full story. ఈ ఫుల్ స్టోరీ కనుక మీరు వీక్షించి ఉండుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.